Air purifier అంటే ఏమిటి? ఎయిర్ ప్యూరిఫైయర్ని ఎలా ఉపయోగించుకోవాలి? ఎయిర్ ప్యూరిఫైయర్ ఎవరికి అవసరం? ఎయిర్ ప్యూరిఫైయర్ ఎలా పనిచేస్తుంది? 2025లో అత్యధికంగా అమ్ముడుపోయిన ఎయిర్ ప్యూరిఫైయర్లో నెంబర్ 1 ప్లేస్లో ఉన్నది బెస్ట్ రేటింగ్స్ని కలిగి ఉన్న ఎయిర్ ప్యూరిఫైయర్ లివైట్. లివైట్ కంపెనీని ఇప్పటివరకు 2 లక్షలకు పైగా కస్టమర్స్ తీసుకొని ఈ ఎయిర్ ప్యూరిఫైయర్స్లోని మోడల్స్ని వాడడం జరుగుతుంది. లివైట్ ఎయిర్ ప్యూరిఫైయర్లో టాప్ 5 మోడల్స్ గురించి పూర్తి రివ్యూని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఇలాంటి టెక్ కంటెంట్ రివ్యూ వీడియోస్ కోసం, home gadget, kitchen appliances review videos కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం రండి. ఎయిర్ ప్యూరిఫైయర్ అంటే ఏమిటి? ఎయిర్ ప్యూరిఫైయర్ అనేది ఇంటిలో లేదా గదిలో ఉన్న కాలుష్యం, దుమ్ము, పొగ, పోలెన్, అదే అండి పోలెన్ అంటే పుప్పొడి, దుర్వాసన, జెర్మ్స్, అలర్జెన్స్, PM 2.5 పార్టికల్స్ని పీల్చి శుభ్రమైన గాలిని విడుదల చేసే యంత్రం. దీన్నే మనం ఎయిర్ ప్యూరిఫైయర్ అంటాం. ఇది గదిలో ఉన్న గాలిని పీల్చి లోపల ఉన్న H13 true hepa filter, activated carbon filter ద్వారా దుమ్ము, పొగ, బ్యాక్టీరియా, హానికరమైన సూక్ష్మ కణాలని ఫిల్టర్ చేసి శుభ్రమైన గాలిని విడుదల చేస్తుంది. ఎయిర్ ప్యూరిఫైయర్ని ఎందుకు ఉపయోగించాలి? ఈ రోజుల్లో ఇంట్లో కూడా గాలి కాలుష్యం ఎక్కువగా ఉంటుంది. వాహనాల పొగ ఇంటికి రావడం, డస్ట్ మైట్స్, ధూళి కీటకాలు, పెట్ హెయిర్, అక్కిన పశువుల వెంట్రుకలు, పొగ, smoking, kitchen fumes, allergies, asthma సమస్యలు. గాలి నాణ్యతను మెరుగుపరచడానికి, మన ఆరోగ్యాన్ని కాపాడడానికి ఎయిర్ ప్యూరిఫైయర్ని ఇంట్లో వాడితే చాలా ఉపయోగం. మన ఇంట్లో ఎయిర్ ప్యూరిఫైయర్ని వాడడం వల్ల కలిగే లాభాలు: శ్వాస సంబంధిత సమస్యలు తగ్గుతాయి, ఆస్తమా, అలర్జీ ఉన్న వాళ్ళకి చాలా రిలీఫ్ చేస్తుంది, డస్ట్, పోలెన్ వల్ల వచ్చే స్నీజింగ్ తగ్గుతుంది, ముఖ్యంగా పిల్లలకి మరియు పెద్దలకి చాలా మంచిది. పొగ, సిగరెట్, కిచెన్ ఫ్యూమ్స్ తగ్గుతాయి, ఇంట్లో దుర్వాసన, స్మోక్ స్మెల్ని ఫిల్టర్ చేస్తుంది, జెర్మ్స్ అండ్ బ్యాక్టీరియా తగ్గుతుంది. హెపా ఫిల్టర్ 99.97% సూక్ష్మ కణాలను ఫిల్టర్ చేస్తుంది, ఎయిర్ క్వాలిటీ మెరుగుపరుస్తుంది, శుభ్రమైన గాలి, నిద్ర క్వాలిటీ, లంగ్ హెల్త్ మెరుగుపరుస్తుంది. ఈ ఎయిర్ ఫిల్టర్స్ని మనం బెడ్రూమ్స్లో, లివింగ్ రూమ్స్లో, హాల్స్లో, వర్క్ ఫ్రమ్ హోమ్ రూమ్స్లో, మీ ఇంట్లో చిన్నపిల్లలున్నా పెద్దవాళ్ళున్నా ఎయిర్ ప్యూరిఫైయర్స్ని నిశ్చింతగా మీరు యూజ్ చేసుకోవచ్చు. అందులో ఆలోచించాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే బ్యాడ్ ఎయిర్ని ఫిల్టర్ చేసి క్వాలిటీ ఎయిర్ని మనకు అందిస్తుంది కాబట్టి దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి తప్ప నష్టాలైతే లేవు. కాబట్టి అందరూ ఈ ఎయిర్ ప్యూరిఫైయర్స్ని యూజ్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో అత్యధికంగా అమ్ముడుపోతున్న ఎయిర్ ప్యూరిఫైయర్స్ బ్రాండ్ వచ్చేసి లివైట్.
ఈ లివైట్ బ్రాండ్ ఇప్పటివరకు 2 లక్షలకు పైగా కస్టమర్స్ వాడడం జరుగుతుంది. ఈ లివైట్ బ్రాండే బెస్ట్ సెల్లింగ్ మరియు బెస్ట్ రేటింగ్ని కలిగి ఉన్నాయి. ఈ లివైట్ బ్రాండ్లో మనం బెస్ట్ టాప్ 5 ప్రోడక్ట్ని ఇప్పుడు మనం రివ్యూ చేద్దాం. Top best first air purifier Levoit Core Mini Air Purifier. ఇప్పటి వరకు ఈ ఎయిర్ ప్యూరిఫైయర్ని 88,800 మంది కస్టమర్స్ తీసుకొని 5 స్టార్ రేటింగ్కి 4.4 స్టార్ రేటింగ్ ఇవ్వడం జరిగింది. 5 స్టార్ రేటింగ్కి 4.4 స్టార్ రేటింగ్ అంటే పర్ఫెక్ట్ అండ్ బెస్ట్ రేటింగ్ అనేది చెప్పొచ్చు. ప్రస్తుతం దీని యొక్క ప్రైస్ 5,988 రూపాయలకు వస్తుంది. ఈ ఎయిర్ ప్యూరిఫైయర్ని మన ఇంట్లో ఏ రూమ్లోనైనా మనం ఏ గదిలోనైనా పెట్టుకోవచ్చు. ఈ ఎయిర్ ప్యూరిఫైయర్లో H13 true HEPA filter అనేది ఉంటుంది. ఈ H13 true HEPA filter 99.97% బ్యాక్టీరియాని, జెర్మ్స్ని ఫిల్టర్ చేసి మంచి ఎయిర్ని మనకిస్తుంది. బ్యాడ్ ఎయిర్లో ఉన్న డస్ట్ని, స్మోక్ని, పోలెన్ని రిమూవ్ చేసి మంచి స్మెల్ ఉన్న ఎయిర్ని మనకు అందిస్తుంది. ఫ్రేగ్రెన్స్ స్పాంజ్ ఉంటుంది. ఈ ఫ్రేగ్రెన్స్ స్పాంజ్ అంటే ఎయిర్ ప్యూరిఫైర్లో ఒక చిన్న స్పాంజ్ ప్యాడ్ ఉంటుంది. దానిపై 2 లేదా 3 చుక్కల అరోమా ఆయిల్ లేదా ఎసెన్షియల్ ఆయిల్ వేయాలి. ఈ ఎయిర్ ప్యూరిఫైర్ని ఆన్ చేసినప్పుడు గాలితో పాటుగా ఈ స్మెల్ కూడా బయటకు వస్తుంది. ఫ్రేగ్రెన్స్ స్పాంజ్ అనేది ఎయిర్ క్లీన్ అయిన తర్వాత ఎయిర్తో పాటు మంచి స్మెల్ బయటికి రావడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇది వైట్ కలర్లో చూడడానికి చాలా బాగుంటుంది. దీని యొక్క బిల్డ్ క్వాలిటీ సూపర్గా ఉంది. ఈ ఎయిర్ ప్యూరిఫైయర్ నడుస్తున్నప్పుడు దీని యొక్క సౌండ్ వచ్చేసి 25 డెసిబుల్స్. 25 డెసిబుల్స్ అంటే చాలా తక్కువ సౌండ్ మాత్రమే చేస్తుంది. మన నిద్రకు డిస్టర్బ్ కలిగించదు. ఈ air purifier 7 watt power consumption పైన రన్ అవుతుంది. 7 what power ఉంటే సరిపోతుంది. 7 what power consumption అంటే మన పవర్ బిల్లో పెద్ద తేడా ఉండదు, పవర్ బిల్ ఎక్కువ రాదు. అతి తక్కువ పవర్ కన్సంప్షన్ మాత్రమే చేస్తుంది. దీని యొక్క వారంటీని మనం చూసినట్లయితే 2 ఇయర్స్ బ్రాండ్ వారంటీతో వస్తుంది. ఈ 2 ఇయర్స్ మీరు నిశ్చింతగా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. లివైట్ కోర్ మినీ ఎయిర్ ప్యూరిఫైయర్ని 88,800 మంది కస్టమర్స్ తీసుకొని 4.4 స్టార్ రేటింగ్ ఇచ్చిన కస్టమర్స్ యొక్క రివ్యూస్ ఇప్పుడు మీరు డిస్ప్లే మీద చూడొచ్చు వాళ్ళ మాటల్లోనే. Amazing product with great performance review. I am very happy with this air purifier. Great performance, noticeable cleaner air, reliable and practical air purifier, very good product, very nice product. ఇప్పటి వరకు లివైట్ కోర్ మినీ ఎయిర్ ప్యూరిఫైయర్ని తీసుకున్న కస్టమర్స్ అందరి రివ్యూస్ కూడా చాలా బెస్ట్గా, చాలా పాజిటివ్గా ఉన్నాయి. మీరు ఒక బెస్ట్ ఎయిర్ ప్యూరిఫైయర్ని తీసుకోవాలని అనుకుంటున్న కస్టమర్స్ కోసం ఇది బెస్ట్ చాయిస్ ఫస్ట్ లిస్ట్లో ఉంటుంది. మంచి ఆరోగ్యానికి మంచి గాలి అవసరం. ఆన్లైన్లో అత్యధికంగా అమ్ముడుపోతున్న ఎయిర్ ప్యూరిఫైయర్స్లో top best second air purifier Levoit air purifier. ఇప్పటి వరకు ఈ మోడల్ని 20,500 మంది కస్టమర్స్ తీసుకొని 5 స్టార్ రేటింగ్కి 4.5 స్టార్ రేటింగ్ ఇవ్వడం జరిగింది. 5 స్టార్ రేటింగ్కి 4.5 స్టార్ రేటింగ్ అంటే బెస్ట్ అండ్ పర్ఫెక్ట్ రేటింగ్ అనే చెప్పొచ్చు. ఇది టాప్ బెస్ట్ రేటింగ్ని కలిగి ఉంది. ప్రస్తుతం ఈ air purifier యొక్క ప్రైస్ 11,352 రూపాయలకు వస్తుంది. అత్యధికంగా అమ్ముడుపోతున్న levoit air purifier మోడల్ వచ్చేసి top best third model Levoit air purifier for home. దీని యొక్క ప్రైస్ 23,384 రూపాయలకు వస్తుంది. ప్రస్తుతం ఈ మోడల్ని 12,600 మంది కస్టమర్స్ తీసుకొని 5 స్టార్ రేటింగ్కి 4.6 స్టార్ రేటింగ్ ఇవ్వడం జరిగింది. 5 స్టార్ రేటింగ్కి 4.6 స్టార్ రేటింగ్ అంటే టాప్ బెస్ట్ రేటింగ్ అనేది కలిగి ఉన్నది. లివైట్ ఎయిర్ ప్యూరిఫైయర్లో టాప్ రేటింగ్ని కలిగిన మరియు అత్యధికంగా అమ్ముడుపోతున్న air purifier top best fourth model Levoit Kiriwa air purifier. ఇప్పటివరకు ఈ ఎయిర్ ప్యూరిఫైయర్ని 13,900 మంది కస్టమర్స్ తీసుకొని 5 స్టార్ రేటింగ్కి 4.7 స్టార్ రేటింగ్ ఇవ్వడం జరిగింది. 5 స్టార్ రేటింగ్కి 4.7 స్టార్ రేటింగ్ అంటే టాప్ బెస్ట్ రేటింగ్ ఇది కలిగి ఉన్నది. ప్రస్తుతం దీని యొక్క ప్రైస్ 26,216 రూపాయలకు వస్తుంది. ఇది బ్లాక్ కలర్లో చూడడానికి సూపర్గా ఉంటుంది. ఆన్లైన్లో అత్యధికంగా అమ్ముడుపోతున్న ఎయిర్ ప్యూరిఫైయర్స్లో top best fifth model Levoit air purifier. ఇది వైట్ కలర్లో ఉంటుంది. ప్రస్తుతం ఈ ఎయిర్ ప్యూరిఫైయర్ని 21,600 మంది కస్టమర్స్ తీసుకొని 5 స్టార్ రేటింగ్కి 4.6 స్టార్ రేటింగ్ ఇవ్వడం జరిగింది. 5 స్టార్ రేటింగ్కి 4.6 స్టార్ రేటింగ్ అంటే super and perfect best rating అని చెప్పొచ్చు. ప్రస్తుతం ఈ ఎయిర్ ప్యూరిఫైయర్ యొక్క ప్రైస్ 33,714 రూపాయలకు వస్తుంది. ఆన్లైన్లో ఎయిర్ ప్యూరిఫైయర్స్లో అత్యధికంగా అమ్ముడుపోతున్న ఎయిర్ ప్యూరిఫైయర్స్లో లివైట్ ఎయిర్ ప్యూరిఫైయర్స్ బ్రాండ్ అనేది టాప్ 1 ప్లేస్లో ఉన్నది. ఈ 5 మోడల్స్ కూడా బెస్ట్ సెల్లింగ్, అమెజాన్ చాయిస్, ఆన్లైన్లో అత్యధికంగా అమ్ముడుపోవడం జరుగుతుంది. ఈ టాప్ బెస్ట్ 5 air purifiers యొక్క లింక్స్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. ఆ లింక్స్ క్లిక్ చేసి ఒకసారి చెక్ చేయండి. మీకు ఒక బెస్ట్ air purifier కావాలంటే ఆ లింక్ ద్వారా కొనుగోలు చేయండి. బెస్ట్ 5 levoit air purifiers యొక్క రివ్యూస్ అర్థమైంది కదండి. ఈ రివ్యూ మీకు అర్థమైతే ఖచ్చితంగా ఉంటుంది, లైక్ చేయండి. ఇలాంటి కిచెన్ అప్లయన్సెస్ రివ్యూ వీడియోస్ కోసం, టెక్ కంటెంట్ రివ్యూ వీడియోస్ కోసం ఖచ్చితంగా మాకు సపోర్ట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. మరి రివ్యూ వీడియోతో మీ ముందుంటాను.